రావణాసురాది దానవులను హతమర్చి సీతను గూడి అయోధ్య చేరుకొని వైకుంఠం చేరుకున్నామోయి.
ఆ. ఆహా. ఆ.
మరియు సవిస్తారమితే రఘురామచంద్రుడిని అవచరంబులెల్లా కొనియాడుదురు.
ద్వారమే జాగ్రత్త అయ్యండము.
ఓ, జాగ్రత్తగా.
ద్వారమకడ జాగ్రత్తగా.
ఆ.
శ్రీలలనామని చేతి కటారి సీతయని అందురెనన్. శ్రీలలనామని చేతి కటారి సీతయని అందురెనన్ను. ఈ లోకులెల్లా విలతురెముందు, ఈ లోకులెల్లా విలతురెముందు. శ్రీలలనామని చేతి కటారి సీతాయని అందురెనన్ను. చూడమ్మా, మా పట్టణము అయోధ్యాపురి పట్టణం.
బాబా. ఆహా.
అయోధ్యాపురాన్ని పరిపాలించేవాడు జన్ దశరథ మహారాజు.
ఉమ్. మహారాజు.
దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైక.
భార్యలు. ఆహా.
అందులో పెద్దామెకు జన్మించిన వాడు శ్రీరామచంద్రుడు.
ఆ.
అతనికి నేను భార్యను.
అతని భార్యవా?
నా పేరు సీత అంటారమ్మా.
సీతాదేవి.
నాకు ముగ్గురు మరదులు, లక్ష్మణుడు, భరత, శత్రుఘ్నులు నాకు మరదులు.
మరదులు. ఆ.
ఇంకా చెప్పనా?
ఇంతేనా?
కుందరదన మందగమన కుందరదన మందగమన సుందరాంగి కుందరదన మందగమన సుందరాంగి జనక మహారాజు పుత్రిని, జనక మహారాజు పుత్రిని జానకిని అందురమ్మ. సుందరదన మందగమన సుందరాంగి అందురే. జనక మహారాజు పుత్రిని జానకిని అందురమ్మ. సుందరదన మందగమన సుందరాంగి అందురే.
చూడమ్మా, మా తండ్రి పేరు జనక మహారాజు. జనక మహారాజు స్వయంవరంలోన శ్రీరామచంద్రుడు స్వయం శివధనస్సును విరచి నన్ను పెళ్లి చేసుకున్నవాడు శ్రీరాముడు.
విరిచి శ్రీరాముడు.
ఇక చెప్పనా? నాతి వినవ శ్రీరాముని, నాతి వినవ శ్రీరాముని చేతి చిలిక యందురే, నాతి వినవ శ్రీరాముల చేతి చిలుక యందురే. సుందరతన మందగమన, సుందరతన మందగమన సుందరాంగి అందురే.
సుందరదన మందగమన సుందరాంగి అందురే.
చూడమ్మా, జనక మహారాజు ఇంటిలోన సీతా స్వయంవరం పెట్టినప్పుడు రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి గారి వెంట వచ్చి మా పట్టణం వచ్చి శివధనుసుని విరచి నన్ను పెళ్లి చేసుకున్నవాడు శ్రీరామచంద్రుడు.
ఓ విరచి శ్రీరామచంద్రుడు.
నా పేరు సీత అంటారు.
సీత వెళ్ళిరామ. నా చెక్క పేడు వంటి చక్కాని మొగడ ఇద్దరమెరుందామానా.
పేరు వంటి చక్కని మొగడా ఇతర మేరుందామా.
నా కంది కింద వంటి కమ్మటి మొగడ ఇద్దరమెరుందామానా.
ఇతర మేరుందామా.
నా మెరుప గింజ వంటి మెరుపుల మొగడ ఇద్దరమెరుందామానా.
గింజ వంటి మెరుపుల మొగడా ఇద్దరమేడుందామా.
ఎరువట తెల్లారి కూలి కంట పోయి లాలి కంట పోయి రోజొక్క పైస ఎనికేత్త మొగడ ఇద్దరమెరుందామానా.
పేడు వంటి చక్కని మొగడా ఇద్దరమేడుందామా.
పావుసేరు బియ్యమండి రుక్కు పెట్టంగా పొరుక్కు పెట్టంగా వాడకు పెట్టంగా వచకు పెట్టంగా కమ్మరోలో పెట్టంగా కుమ్మరోలో పెట్టంగా సాకలలో పెట్టంగా లంబడోలో పెట్టంగా ఎరకలలో పెట్టంగా రెడ్డోలో పెట్టంగా ఆరోలో పెట్టంగా కాపలో పెట్టంగా నువ్వు తినంగా ప్రక్కలలో పెట్టంగా మాచోలో పెట్టంగా మాదిగోలో పెట్టంగా చిండోలో పెట్టంగా నువ్వు తినంగా మేము తినంగా రేపు పొద్దడికి నీకు బర్రె పెండ ఎరిగినంత సజ్జించుతా మొగడా ఇద్దరమేరుందామా.
పేడు వంటి చక్కని మొగడా ఇద్దరమేడుందామా.
ఎవరండి సరే?
ఒక్క గాథ పెడుతూ ఎంగుతూ విని మొరాలకి ముందు
నేనెంతో వేడినా నీకేలా దయారాదు రామచంద్ర.
బాణం చెప్పాలంటే.
నన్ను కన్నులాగా నావు
కఠిన మూదల చేవు రామచంద్ర.
వేడినా నీకేలా దయరాదు
నన్ను కన్నులాగా నావు కఠిన మూలల చేవా రామచంద్ర. అప్పుల వారచి అరికట్టి కొట్టిరి రామచంద్ర.
రామచంద్ర.
అప్పుల వారచి అరికట్టి కొట్టిరి రామచంద్ర.
మాతోయ
నీవు తెప్పించు ద్రవ్యము ఇప్పుడే తినవయ్యా రామచంద్ర. నీవు తెప్పించు ద్రవ్యము ఇప్పుడే తినవయ్యా. రామ రఘుకులాంబుది సోమ పట్టాభిరామ పావన రామ, నీకు దయ రాకున్నా అమ్మా లోకమాత భూజాత నీకైనా దయరాదా తల్లి? ఎంత బరువై ఉన్నానా తల్లి నేను, కాస్త నీవైనా చెప్పమ్మా.
అబ్బా, ఆ రామదాసు ఆరు లక్షల వరహాలు వసూలు చేసి మాకు గుళ్ళు గోపురములు కట్టించాడు. ఆ భద్రాచలములోని మాకు నిలువెల్ల సొమ్ములు చేయించాడు, ప్రహారీ గోడలు కట్టించాడు, గోపురములను కట్టించాడు. ఆయన తిన్నదా ఏమీ లేదు, సర్వభూషణములు మాకే అలంకరింప చేశాడు. ఆ గోల్కొండ తానిష గారు ఆరు లక్షల వరహాలు తెమ్మని అతన్ని అనేకంగా దెబ్బలు కొడుతున్నాడు, కోదండము తీస్తున్నాడు, వ్రేలాడ తీస్తున్నారు, ఎండలో ఉన్న పండబెట్టి పొర్లించుతున్నారు. అనేకంగా కొట్టి జైల్లో బంధించినా గాని అతన్ని రక్తం చేత జైల్లో ఉన్న గోడకు రక్తం చేత శ్రీరామచంద్రుని బొమ్మగా తీసి ఆ బొమ్మకే పూజలు చేస్తున్నాడు. ఆ బొమ్మను చూసుకుంటూ తపస్సు చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. అతని మాట అతని సవడి నా చెవులకు వీణులకు వినొచ్చినాయి. రామచంద్రుని వద్దకు వెళ్ళి మనకు చేసిన తప్ప లేదు, మనకు చేసిన ద్రోహమా ఏమి లేదు ఆ రామ ఆ రామదాసు, నీవు తొందరగా వెళ్ళి విడిపించుకొని ఆ జైలు నుండి విముక్తిని చేయమని ఆ రామచంద్రుని వేడుకుంటాను.
ఏం చేద్దాం? అక్కడనే నీకు అర్థం చేద్దామా?
స్వామి రామచంద్ర ప్రభు నమస్కారం.
జానకి, విషయం ఏంటో విశదీకరించు.
స్వామి, ఒక కార్యార్థినై మీ సన్నిధానమునకు నేను వచ్చాను. ఆ మాట మీతో చెప్పాలని నేను ఇందాక వచ్చాను. దశరథ రాజకుమారుడా, దశరథ రాజకుమారుడా విషదంబుగా నొక్క మనవి వినుమిక దయతో అసిపత్రంబులు కైకొని నిశవేళలు చేసిరయ్యో నీరాజనయనా.
నీరాజనయన నిశివేళలు చేసిరయ్యో నీరాజనయన
మన దాసుని ఘోరా పాశమునా,
మన దాసుని ఘోర పాశమున,
మన దాసుని ఘోరా పాశమునా.
మన దాసుని ఘోర పాశమున,
శశముఖులందరూ చలగి చూడగా తాము కసివీరా గట్టియు కందింప తల్లిరి నీరాజనయనా.
నీరాజనయన.
శశముఖులందరూ చలగి చూడగా తాము కసివీరా గట్టియు కందింప తల్లిరి నీరాజనయనా. స్వామి, ఓ శ్రీరామచంద్ర, ఎంతో మందిని రక్షించావు, ఎంతో మందిని కాపాడినావు.
చాలు. వినవే జానకి ముదము.
దుష్ట దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసరార్థమై అవతారం ఎత్తి యుగ యుగాన అవతారం ఎత్తి దుర్మార్గులను చంపడానికి, పుణ్యాత్మలను రక్షించడానికి అవతారం ఎత్తిన వాడు మన దాసుడు, మన రామదాసు, మన భక్తుడు. అతన్ని ఘోర పాశముల చేత త్రాళ్ళ చేత కట్టి కొట్టి బందిఖానలో వేశారు, జైల్లో పెట్టారు. అతడు చేసిన మనకు ద్రోహం ఏముంది? అతడు చేసిన మనకు పాపమేముంది? ఆరు లక్షల వరహాలు వ్యయము చేశాడు మన గురించి. గుళ్ళు గోపురములు కట్టించాడు, ప్రహారీ గోడలు కట్టించాడు, నిలువెల్ల సొమ్ములు చేయించాడు.
ఏ పిల్లగా నువ్వు బయట వెళ్ళిపోకు, నువ్వు లేవా ఎక్కడికి లే.
భరత శత్రుఘ్నులకు, రామ లక్ష్మణులకు, సీతకు, ఆంజనేయులకు విలువ కలిగినటువంటి సొమ్ములు చేయించి అతడు వరహాలు తెమ్మని ఆ తానిష పాదుష గారు గోల్కొండలో ఉన్న కొట్టి తిట్టి బందిఖానలో వేశారు. అతన్ని విడిపించమని నేను శరణు వేడుతున్నాను స్వామి.
అదా నీ కోరిక.
అవును,
అలా చెప్పు తల్లి తండ్రికి, నీవైనా చెప్పమ్మా. ఇక్కడే భరించలేను తల్లి, నేను బ్రతకలేనమ్మా జానకి.
రామదాసుడు మనకై చింతిస్తూ చెరసాలలో బంధించబడి
మన కొరకై బాధపడుకుంటూ ఏడుచుకుంటూ చెరసాలలో ఉండి మనల ధ్యానిస్తున్నాడు.
ఆ దెబ్బలకు తాళలేక మనల్ని ధ్యానించుకుంటున్నాడా?
అవును,
విడిపించాలా?
విడిపించాలి. మీరు తొందరగా వెళ్ళి.
వినవే జానకి ముదమున, వినవే జానకి ముదమున, తనవే తన పూర్వ జన్మ గతిగనలేదే. మనుజునికైనను విధి వ్రాసిన ఫలమును దప్పంగబోదు చిత్తారు బొమ్మ.
చిత్తారు బొమ్మ
కావి ఫలమాయను తేరు బొమ్మ,
కవి పరమాయను
కావి ఫలమాయను తేరు బొమ్మ.
కవి పరమాయను
సతార మేలానే సతార మేలానే తరుణి జరిగిన జన్మ,
జరిగిన జన్మ
సతార మేలానే తరుణి జరిగిన మెచ్చినప్పుడే దోషమేమి చేసిన బోదు చిత్తారు బొమ్మ.
దోషముగానే చిత్తారు బొమ్మ.
సావి ఫలమాయను పేరు బొమ్మ.
సారి పరమాయను పేరు బొమ్మ సారి పరమ
జానకి,
స్వామి నీవన్నా
రామదాసు మొర విని జ్వాలి పడుతున్నావు, కానీ తన గత జన్మ గురించి నీకు ఇసుమంతా కూడా తెలియదు.
అవును, నాకు తెలియదా?
నీకు తెలియదు. సర్వాంతర్యామిని నాకు మాత్రమే తెలుసు. తన పూర్వజన్మ గతములో చేసుకున్న పాపాలేంటో పుణ్యాలేంటో నాకు తెలుసు. అందుకని మనుజునికైనను విధి వ్రాసిన ఫలమును దప్పంగబోదు చిత్తారు బొమ్మ.
ఇప్పుడు లెక్క కడుతున్నావా తల్లి?
ఆ బ్రహ్మదేవుడు వాడి లలాట మందు అలాగే లిఖించాడు. బ్రహ్మదేవుడు వ్రాసిన ప్రకారమే ఇక్కడ జరుగుతూ ఉంది. అందుకని వాడు చేసుకున్నటువంటి పాపమో పుణ్యమో ఈ జన్మలో అనుభవించక తప్పదు.
అంటే అతడు చేసుకున్న పాపమేనా?
అవునవును, అది బ్రహ్మ లిఖితము జానకి.
అతడు చేసుకున్న ద్రోహం అయితేనే.
అమ్మా లోకభావని,
స్వామి అదిగో చూడు, ఆయన ఏ రీతిగా మనల్ని ధ్యానిస్తున్నాడో, ఏ రీతిగా పిలుస్తున్నాడో.
నాడు చేసుకున్న పాపాలు ఇప్పుడు మూట కడతారా తల్లి? ఈ సమయమేనా మూట కట్టేది? ఈ సమయమా తల్లి మూట కట్టేది? జనని రసీత రవినుని, జనని రసీత రవినుని మనమున దయలాద ఏమో మరచితివేమో.
వెనక్కి
జనని రసీత రవినుని మనమున దయరాదో ఏమో మరచితివేమో. జనకుడైనట్టి రాముల కనుగా దయగల్గు పలుకు పలకలేని బాగా, నేను వాడే అలివేని బాగా,
స్వామి వింటున్నావా?
నేను వానే కలకంటి బాగా
నేను వాడే అలివేని బాగా.
నేను
తల్లిదండ్రి వని మిమ్ము కలలోన మరువాక తలచి నందులకి తలపోతాలాయే పలకలేని బాగా, నేను వాని అలివేని బాగా.
పోతాలాయనా
నేను అలివేని బాగా.
అమ్మా, ముందు జన్మాన తెలిసో తెలియకో తప్పులు చేయవచ్చు, పాపాలు చేయవచ్చు. ఇప్పుడు మూట కడతారా తల్లి నా పైన? ఇది సమయమా తల్లి? నన్ను కాపాడే సమయం ఇది, నన్ను చంపే సమయమా తల్లి? కాస్త దయగలిగే ముచ్చట్లు నువ్వన్న చెప్పు తల్లి,
స్వామి రామచంద్ర వింటున్నారా?
నువ్వన్న కాస్త చెప్పు తల్లి.
వింటున్నాను,
ఎక్కడి గోల్కొండ, ఎక్కడి అయోధ్య నగరం, అక్కడ అతడు ఏడుస్తూ ఉంటే అతని పిలుపు నా చెవులకు వినిపిస్తున్నది స్వామి. మీకు వినిపించడం లేదా స్వామి?
వినిపిస్తుంది వినిపిస్తుంది వినిపిస్తుంది.
రామ విను మన దాసుడు, ఆ రామ విను మన దాసుడు కామా క్రోధంబులాది గల దుర్గణముల్ సేవించి విడచి మనలను నామము చేయగొల్వగాను సవరించవేలా
సవరించవేలా
నీదయ శుద్ధి అవనీలో బాగా
నీ దయ సుమ్మి అవనిలో బాగా,
నీ దయ సుమ్మి అవనిలో బాగా.
నీ దయ సుమ్మి అవనిలో బాగా,
ఎవరు నీ వలె తమ నామస్మరణము భువిలో సల్పిరి చెప్పు మా భువన దీన దోడ సవరింపవేళ.
నీ దయ సుమ్మి అవనిలో బాగా,
నీ వలె నామ నామస్మరణము భువిలో సల్పిరి చెప్పు మా భువన దీన దోడ సవరించవేళ.
అవనిలో బాగా,
నీ దయ
స్వామి రామా, మన దాసుడు కామ క్రోధంబులాది గల దుర్గణముల చేత అతడు ఎన్నో చిత్రహింసల పాలై కూడా అతన్ని లేక దెబ్బలను కూడా లెక్క చేయకుండా రామా రామా సీతారామని మనల్నే ధ్యానిస్తున్నాడు. అతని వద్దకు వెళ్ళి అతని చెరను విముక్తి చేయమని నేను కోరుతున్నాను స్వామి.
మునుపటి జన్మం
ప్రపంచంలోన ఎవరైనా అతని రామదాసు రీతిగా నిన్ను ఎవరైనా స్మరించారా? ఎవరైనా ధ్యానించారా? ఎవరైనా వేడుకున్నారా? వేడుకోకముందే వరాలనిచ్చి వారి భయములను తీర్చి అభయాన్నిచ్చి ఎంతో మందిని రక్షించావు. కానీ ఈ రామదాసు మనకు బరువయ్యాడా? ఆ రామదాసు చేసిన ద్రోహం ఏముంది?
ఉడత పిల్ల కంటే హీనున్నని
ఆ రామదాసు చేసిన బా మనకు వచ్చిన బాధ ఏముంది?
ఉడత ఏమి సహాయం చేసేది రాఘవ?
కానీ అతని వద్దకి వెళ్ళి
ఉడత పిల్ల వారధి కడుతుంటే నీళ్ళలో మునిగి ఉష్కలోనికి వచ్చి ఆ ఉష్కంతా అంటించుకొని వచ్చి వారధి పైన దులిపితే ఆ ఉడతను కాపాడ ఉడత కంటే హీనున్నా తండ్రి రాఘవ నేను.
ఏయ్ ఆగరా సీత,
ఎప్పుడైనా కానీ రాదు స్వామి, నీవు వెళ్ళి ఆ రామదాసుని జైలు నుండి విముక్తి చేయమని వేడుకున్నా
అంటే నీవు కరుణామయురాలవు, నేను కఠినుడనా?
స్వామి. మరి ప్రపంచంలోన ఎంతో మంది భక్తులను రక్షించావు, ఎంతో మంది ధ్యానించేదైతే తొందరగా వెళ్ళి వారి కష్టాలను బాపి నివారించి వరములను సంగిన వాడవు శ్రీరామచంద్రుడు. మరి అతడు చేసిన తప్పేముంది? అతడు చేసిన పాపం ఏముంది అని అడుగుతున్నాను.
జానకి పొరబడుతున్నావు, చెప్పేది విను.
చెప్పు.
మునుపటి జన్మంబునయి మునుపటి జన్మంబునయి మనుజుడునొక చిలుక తెచ్చి మమతతో పెంచెన్.
ఆ
ఘన పంజరంబునందున తనమది నొప్పొంగి ఖైదీ సాజేసెలనా.
పన్నెండేళ్ళు రాజీవనయన,
పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు రాజీవనయన
పన్నెండేళ్ళు రాజీవనయన,
రాజీవనేత్రివో రాజీవనేత్రి శ్రీరామ రామయనుచు
రాజీవనేత్రి శ్రీరామ రామయంచు,
రాజీవనేత్రి శ్రీరామ రామయనుచు తేజోవంతుని పేరు తేట పడగను బలికే రాజీవనయన.
పన్నెండేళ్ళు రాజీవనయన,
పన్నెండేళ్ళు రాజీవనయన
పన్నెండేళ్ళు రాజీవనయన,
సీత, ఎవరు చేసుకున్న పాపాన్ని వారే అనుభవించారు. మునుపటి జన్మములో మునుపటి జన్మములో ఈ రామదాస్ అనేవాడు మునుపటి జన్మములో విలాసానికి సంతోషానికి ఒక రామచిలుకను తీసుకువచ్చి దానికి పంజరము కట్టి అల్లారు ముద్దుగా పన్నెండేళ్ళు, ఒక ఏడు కాదు రెండేళ్ళు కాదు, ఆ చిలుకను ఆ పంజరములో పన్నెండేళ్లు కాపాడుకున్నాడు.
కట్టి నేను పన్నెండు సంవత్సరాలు.
వీడేమో ముద్దు మురిపానికి సంతోషానికి విలాసానికి చిలుకను పెంచుకున్నాడు. ఆ చిలుకకేమో జైలు. ఆ చిలుక ఆ బందికానలో ఉండి ఆ పంజరంలో ఉండి రామా రామా నేనేం ద్రోహం చేశాను రామా, నన్ను ఈ మానవుడు పంజరంలో బంధించాడు. చిలుక విహంగము, ఆకాశంలో ఎగిరే పక్షి, పండ్లు ఫలములు తినుకుంటూ ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ జీవించే పక్షి విహంగము, ఆకాశంలో తిరిగే పక్షి. నేనేం ద్రోహం చేశాను ఈ మానవుడికి, నన్ను నిర్దాక్షిణ్యంగా అకారణంగా కారణం లేకుండా అకారణంగా నన్ను ఈ పంజరంలో బంధించాడు అని రామా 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 అంటూ ఒక్క ఏడు కాదు రెండేళ్ళు కాదు పన్నెండు సంవత్సరములు ఆ పంజరంలో బంధించబడి ఉన్నది.
అయ్యో రాఘవా,
అందుకని చేసుకున్నటువంటి పాపము ఈ జన్మలో ఆ గోపన్న పన్నెండేళ్ళు అనుభవించక తప్పదు. రాజీవనయన పన్నెండేళ్ళు రాజీవనయన
నయన పన్నెండేళ్ళు రాజీవ నయన
రాజీవనేత్రి శ్రీరామ రామయనుచు తేజోవంతుని పేరు తేట పడగను బలికే రాజీవనయన.
పన్నెండేళ్ళు రాజీవ నయన.
జానకి నీకు తెలియదు. అందుకని ఈ మానవుడు ముందు జన్మలో చేసుకున్న పాపం వల్ల ఈ జన్మలో జైల్లో బంధించబడి పన్నెండేళ్లు ఆ జైలు కాలంలో ఉండవలసి వచ్చినది.
అమ్మా లోకబావని,
అంటే ఆ రామదాసు చేసుకున్న పాపమేనా ఇప్పుడు అనుభవించేది?
ఓ భూజాత తల్లి,
అవునవును, మునుపటి జన్మంలో చేసుకున్న పాపము ఈ జన్మంలో అనుభవిస్తున్నాడు.
ఇప్పుడు అనుభవిస్తున్నాను అంటున్నాడే కానీ.